Welcome to my channel. ఇరవై ఎకరాలు ఇస్తే శోభనానికి ఓకే అంటున్న జబర్దస్త్ నటి. ఇంతటికి ఎవరు ఏమని తెలుసుకునే ముందు తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అందాల ముద్దుగుమ్మ, జబర్దస్త్ బ్యూటీ వర్ష, దీని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఇరవై ఎకరాలు ఇస్తే అంటే శోభనానికి ఓకే అని చెప్పినటువంటి ఏదైతే కామెంట్స్ ఉన్నాయో దానికి సంబంధించి ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో ఎంత నిజం ఎంత అబద్ధం అనేది అంటే దానికి సంబంధించినటువంటి వీడియో చూస్తే మనకు అర్థమైపోతుంది. సరే, స్టార్ హీరోయిన్లకు తీసిపోని అందం ఆమెది, అంత సొంతం చేసుకునేది కూడా అంత అందాన్ని. అయితే కమెడియన్ ఇమాన్యువల్ స్కిట్లో చేస్తూ మంచి పాపులారిటీని కూడా సంపాదించుకుంది. అంతేకాకుండా వీరి మధ్య లవ్ ట్రాక్ ఉన్నట్టుగా కూడా ఒకరిపైన ఒకరు ప్రేమ, పెళ్లి చేసుకోవాలని చూడడం, ఇవన్నీ కూడా నెటిజన్స్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. దీంతో వీరు బెస్ట్ కమెడియన్ జోడీగా కూడా మంచి పేరు సొంతం చేసుకున్నారు. ఇక తాజాగా Varsha Emmanuel skit promo social మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అందరి నోట నవ్వులు పూయిస్తుంది కూడా. స్కిట్ ప్రమోషన్కు వెళ్తే ఇమాన్యువల్ పెద్ద భూస్వామి, ఆయనకు ఒక కొడుకు అజార్, ఆయనకు ఇరవై ఎకరాల పైగా ఉందన్నమాట భూమి. అయితే మా నాన్నకు నాకు అంటే మా నాన్నకు నాకు పెళ్ళయింది, కొడుకు ఉన్నాడు అనేసి కూడా అబద్ధం చెప్పాను అని చెప్పి చెప్పడం అనమాట. అంటే మా నాన్నకు నేనేంటంటే నాకు పెళ్ళయిందని చెప్పాను, నాకు కొడుకున్నాడు అనేసి కూడా నేను అబద్ధం చెప్పేశాను అనేసి వర్షాకు భర్తగా నటిస్తున్నటువంటి రియాజ్ చెప్తాడు. దీంతో ఇరవై ఎకరాలు ఇస్తానంటే అజార్కు భార్యగా నటిస్తాననేసి కూడా వర్ష ఒప్పిస్తాడనమాట. దీంతో రియాజు వర్ష అజారుకు కొడుగ్గా ఇక్కడ వారిద్దరి మధ్య భార్యాభర్తలుగా నటిస్తూ ఉంటారు. ఇటువంటి క్రమంలో అజారు తండ్రి అయినటువంటి ఇమాన్యువల్ శోభనం ఏర్పాటు చేయడంతో రియాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే రియాజ్ ఇమాన్యువల్ శోభనం ఎవరికి అని అడగ్గా దానికి మీ అమ్మా నాన్నకు అని చెప్పడంతో అప్పుడు అక్కడున్నటువంటి వారంతా కూడా తెగ నవ్వేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ లేటెస్ట్ ప్రోమో ఏదైతే ఉందో సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అవుతుంది. చూశారు కదా, ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏమనేది కూడా తెలుసుకున్నారు కదా. ఇది జబర్దస్త్లో ఒక స్కిట్ అనమాట. దీనికి సంబంధించి వార్త అయితే తెగ వైరల్ అవుతుంది. ఇప్పుడు నిజంగా ఇది ఒక సోషల్ మీడియా వేదికగా కూడా బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు వర్ష ఫ్యాన్స్ అయితే లేదా జబర్దస్త్ ఫ్యాన్స్ అయితే కూడా జబర్దస్త్కి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా అప్డేట్స్ కూడా మేము ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్.